ఎలా వేయాలంటే ఒక కవర్, ఏదైనా కవర్ తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే నీట్గా ఒక ప్రింట్ అనేది వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక ఫ్లవర్ అనేది వేస్తున్నాను నా ఐడియాతో. ఒక ఐడియా అనేది క్రియేట్ చేసి వేస్తున్నాను ఈ ఫ్లవర్ అనేది. అలాగే మీరు కూడా ఒక ఐడియాతో కానీ వేసుకోవడం కానీ, లేకపోతే కింద ఏదైనా కనిపిస్తుంటే డిజైన్స్ దాన్ని గీసుకోవడం కానీ చేసుకోండి. ఇలా అనేది ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఐడియాతో ఒక డిజైన్ అనేది వేస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇది 5 రెక్కలది ఒక ఫ్లవర్ అనేది తయారు చేశాను. ఓకేనా? దీన్ని ఇది మీరు డిజైన్ ఎలా వేసినా పర్లేదు, కానీ హోల్స్ పెట్టేటప్పుడు నీట్గా సరి చేసుకోండి. చేసుకుంటే ఆ ఫ్లవర్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు అనేది ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ దాకా గీసి గీసి సరి చేసుకున్నాను. ఇప్పుడు దీనికి హోల్స్ అనేది పెడతాను అనమాట. హోల్స్ అనేది పెట్టే ముందు ఏం చేయాలంటే ఈ ఫ్లవర్లో ఒక భాగం అనేది ఒక రౌండ్ అనేది చేసుకోండి. ఇలా ఇలా ఒక భాగం అనేది రౌండ్ చేసుకోండి. ఒక రౌండ్ అనేది చేసుకుంటే అది చాలా అవసరం. అసలు వర్క్ అనేది ఎలా వస్తుందనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ భాగంకి ఓకే చేశానా, ఇంకో భాగం అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఓకేనా? ఇంకోటి అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఇంకోటి ఇటు నుంచి ఇటు దాకా, రెండు, ఇంకోటి ఏంటి ఇలా ఇటు నుంచి ఈ భాగం, ఇవన్నీ సరి చేసుకోవాలి ఆ రౌండ్కి. ఈ రౌండ్ అనేది ఏదో వచ్చిందో
ఇలా దాన్ని సరి చేసుకోండి. ఈ కవర్ మీద కవర్ నుంచి ప్రింట్ చేద్దాం. ఇప్పుడు హోల్స్ పెట్టేటప్పుడు నేను సరి చేసుకుని గీసుకుంటాను, అంటే హోల్స్ సరిగ్గా పెడతాను. చూడండి, ఒక సూది తీసుకోండి, ఏదైతే మిషన్ సూది అనేది చేతి పని చేసేది. తీసుకున్న తర్వాత ఏం చేయాలి, 1 2 3 4 5 6 7 ఎన్ని హోల్స్ వచ్చాయో నీట్గా రౌండ్ అనేది ఒక హోల్స్తో సరి చేసుకుంటూ గీయండి. గీసిన తర్వాత ఇది బయట పక్క ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, అది కూడా నీట్గా మీ ఆలోచన ప్రకారంగా సరి చేసుకునేటట్లుగా గీసేటట్లుగా ప్రయత్నం చేయండి. హోల్స్ పెట్టండి. కవర్తో కూడా ప్రింట్ వేయడం అనేది మెయిన్ ఉద్దేశం అన్నమాట ఇక్కడ ఒక వీడియో అనేది. అర్థమైంది కదా మీకు? కవర్తో ప్రింట్ వేయడం అనేది కూడా ఈ వీడియో అనేది మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇది ఒక ఐడియా అయితే ఈ డిజైన్ అనేది కరెక్ట్గా హ్యాండ్స్కి ఈ ఫ్లవర్స్ అనేవి ఎన్ని వేసుకోవచ్చు అనేది ఆ పాయింట్ అనేది కూడా మీకు అర్థమవుతుంది. చూడండి, కవర్తో మీరు ఏదైతే ప్రింట్ అనేది వేసుకున్న తర్వాత వర్క్ అనేది చేయాలి. ముందు అనేది ఈ పౌన్స్ పౌడర్ అనేది తీసుకున్నాను. ఈ పౌన్స్ పౌడర్ అనేది తీసుకుని ఒక పౌడర్ అనేది వేసుకోండి ఇక్కడ నీట్గా. ఎలా అంటే హోల్స్ అనేది ఓపెన్ చేసుకుని నీట్గా ఒక పౌడర్ కొంచెం వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వేసినప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా అక్కడ ఫిక్స్ చేసుకోండి. ఇలా వేలుతో ఫిక్స్ చేసినప్పుడు ఈ పౌడర్ తీసుకుని నీట్గా ఇలా ఇలా అనేది తిప్పండి చాలు. ఒకసారి తిప్పిన తర్వాత ఏం చేయాలి, ఈ పౌడర్ అనేది జస్ట్ ఈ పేపర్ అనేది పైనుంచి ఇలా తీసేయడమే. తీసేస్తే డిజైన్ అనేది వచ్చింది, కనిపిస్తుంది కదా. అది ఇంకా బాగా కనిపిస్తుంది, వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ. దాన్ని ఏం చేయాలంటే చూడండి డియర్ ఫ్రెండ్స్, ఏంటంటే మీకు పౌడర్ అనేది ఒక అవుట్లైన్ కుట్టే వరకు ఆగిద్ది, ఏం ప్రాబ్లం లేదు. మీరు పౌడర్ అనేది చూసుకోండి, చూసుకుని అవుట్లైన్ వచ్చే వరకు నీట్గా మీరు ఇలా అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు మధ్యలోది చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ అవుట్లైన్ అనేది నీట్గా మీరు రౌండ్ అనేది బాగా నీట్గా తిప్పుకోవాలి మీరు. దీనివల్లే వర్క్ అనేది మీకు అసలైన వర్క్ అనేది లోపల కనిపిస్తుంది. కనిపించే ముందు మీరు ఏం చేయాలి, ఇలా అనేది రౌండ్ అనేది నీట్గా రావాలి. వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఈ హైట్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ హైట్ అంటే ఏంటి చూడండి, కట్ వర్క్ అనేది వేసాను, హైట్ అనేది రావాలి కదా. అంటే అవి వర్క్ అనేది హైట్గా కనిపించాలంటే 2 సార్లు వెళ్ళాలి. ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత చివరికి ఇటు నుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి, చూడండి 1 2, చూడండి 1 2 వెనకాలకి 1 2, ఇలా లోడింగ్ అనేది ప్రతి దానికి కూడా ఈ లోడింగ్ నిండు లోడింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? చివరి దాకా వర్క్ అనేది కంప్లీట్ అయ్యే వరకు ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు వర్క్ ఏంటో ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఏంటి అలా అనేది. చూడండి, ఈ లోడింగే చేయండి. ఇటు 2 కుట్లు, వెనకాల 2 కుట్లు, 1 2, చూసారా? ఇది లోపల వైపుకి బయట వైపుకి, చూసారా? ఇది కూడా చూడండి, లోపల వైపుకి ఒక కుట్టు వేయండి, బయట వైపుకి ఒక కుట్టు. ఇది చూడండి 1 2, అంటే రెండు రెండు కుట్ల మీద లోడింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా? ఇలా నీట్గా వేసుకోండి. చాలా easy work my dear friends. మీరు హ్యాండ్ ఫ్రీగా కుడితే ఇది పెద్ద సమస్య కాదు, చాలా ఈజీగా వేసేయగలరు. ఇలాంటి 3 ఫ్లవర్స్ అనేవి హ్యాండ్కి వేసుకుంటే ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది. అసలు మీరు పైపింగ్ బ్లౌజ్తో కుట్టించుకున్నా ప్రాబ్లం లేదు, కానీ కేవలం ప్లెయిన్గా మూడు ఫ్లవర్స్ అనేవి కుట్టాలి హ్యాండ్ మీద కనిపించేటట్లుగా. అప్పుడు చూడండి అది నైస్ వర్క్గా ఉంటుంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎక్కువ వర్క్ అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే చాలా అఫీషియల్గా వర్క్ అనేది నైస్గా ఉండాలంటే ఫీల్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి వర్కులే చేయించుకుంటారు. సింపుల్గా హ్యాండ్స్కి నెక్కి 3 ఉంటాయన్నమాట. అటు ఇటు ఒకటి అటు ఒకటి 5 ఉన్నా ఇటు హ్యాండ్స్కి అన్నమాట 3 3 వేసుకుంటే ఈ వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
అంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల
చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది మంచి లుక్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఈ రింగ్ not అనేది వేసుకోండి. ఇలా 1 2 అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది డౌన్లోకి వెళ్ళిన తర్వాత చక్కగా నీట్గా ఆ రింగ్ not వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. మీరే చూస్తారుగా ఫైనల్గా వర్క్ అనేది ఎలా ఉంటుందో చూసారు కదా. ఈ వర్క్ అనేది రింగ్ నాట్స్ అనేవి ఒక సైజులో వేసుకోండి. ఒక సైజ్ అనేది పూర్తిగా రౌండ్ అనేది తిరగాలి. అదే రింగ్ not అనేది మీకు అర్థమవుతుంది వర్క్ ఎలా ఉందనేది మీరు చూస్తారు. కానీ చూడండి, ఇది ఏదైతే రింగ్ not ఉందో జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఏదైతే ఇలా ఉందో ఈ వర్క్ అనేది నీట్గా ఇక్కడ అనేది హోల్ పెట్టండి. పెట్టిన తర్వాత దీంట్లోకి ఇలా టైట్ చేసుకుని ఈ రింగ్ అనేది వచ్చేటట్లుగా కరెక్ట్గా చూసుకోండి. రింగ్ ఏ సైజులో వచ్చిందా అని చూసుకోండి. మెయిన్ చూసుకున్న తర్వాత ఆ సైజ్ అనేది ఎంత కావాలో ఆ సైజ్ అనేది చూసుకుని ఆ సైజ్ అనేది వదిలేయండి. ఆ సైజే వస్తుంది మీకు, ఎక్కువ తక్కువ రాదు. ఎందుకంటే నేను చెప్పేది డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మీకు ఆ ట్రిక్ అనేది అర్థం అవ్వాలి. ఏంటంటే ఆ సైజ్ అనేది ఎలా ఇది చేయాలి అనే దాని మీద ఈ వీడియో చేస్తున్నాను చూడండి. 1 2 2 చేసిన తర్వాత ఇక్కడ అనేది మీరు హోల్ పెడతారు. హోల్లో పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఆ సైజ్ అనేది వేళ్ళల్లోనే ఉంటుంది. ఆ రింగ్ not size అనేది ఎంత పెట్టుకోవాలి ఏంటనేది కనిపిస్తుంది మీకు పైన. ఆ కనిపించినప్పుడు ఆ సైజుకి ఎంత కావాలో అంతే అనేది చూసుకుని ఈ రింగ్ not వదిలేయడమే. ఇదే వర్క్ అన్నమాట. చూడండి, ఇలా అనేది రౌండ్ తిప్పిన తర్వాత ఖచ్చితంగా ఆ ట్రిక్ అనేది అర్థం చేసుకోండి. రింగ్ not అనేది ఎక్కడ ఉండిద్ది, అక్కడ ఏదైతే సైజ్ ఉంది చూసారా, ఆ సైజ్ అనేది ఆ సైజ్ చూసుకోవాలి. చూసుకుని ఆ సైజ్ వర్క్ అనేది ఇలా ఆ సైజ్ అనేది వదిలేస్తే రింగ్ అనేది ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ చూడండి జాగ్రత్తగా ఇలా అనేది రింగ్ అనేది వేస్తున్నాను ఇక్కడ చూడండి. మళ్ళీ ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ చూడండి, 1 2 ఇలా తిప్పాను. తిప్పింగానే మళ్ళీ అనేది దాని పక్కన ఇలా తీసుకొచ్చా. వచ్చిన తర్వాత ఆ సైజ్ అనేది చూడాలి. ఆ సైజ్ అనేది ఎంత సైజ్ వచ్చింది అనేది మీరు పైన కనిపిస్తుంది మీకు. ఆ సైజ్ ఇలా సరి చేసుకుని నీట్గా ఏ సైజ్ వచ్చిందో ఏ సైజ్ కావాలో మీరు మైండ్లో పెట్టుకుని అలా వేసేయండి. ఆ రింగ్ నాట్స్ అన్నీ అంతే my dear friends. Size అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా అనేది వెళ్ళిన తర్వాత 1 2 ఇలా తిప్పిన తర్వాత ఇక్కడ అనేది మీరు హోల్లోకి ఇలా పెడతారు కదా సూది, పెట్టంగానే ఆ సైజ్ అనేది చూసుకోండి. ఆ సైజ్ మీదే చూడండి, పెద్దదైతే దాన్ని చిన్న చేసుకోండి ఇలా వేలుతో సరి చేసుకుని ఆ సైజ్ మీద మీరు కరెక్ట్గా వదిలేయండి. ఈ రింగ్ not అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది my dear friends. ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ వేసాను చూసారు కదా, అంటే ఆ సైజ్ మీదే ఆధారపడి ఉంది వర్క్ అనేది. చూసారా, అలా పెద్దది కూడా చేసుకోవచ్చు, చిన్నది కూడా చేసుకోవచ్చు. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. 1 2 ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది చూడండి, అక్కడ సైజ్ అనేది కనిపిస్తుంది పైన సూది పైన. ఆ సైజ్ అనేది సరి చేసుకోండి. ఇలా వేలుతూ ఇలా పైన కింద ఇలా అంటే సరి అవుతుంది. ఏ సైజ్ కావాలో ఆ సైజే మీరు చక్కగా ఆ రింగ్ not అనేది వేసుకోగలరు. మెయిన్ టాపిక్ ఏంటంటే my dear friends, ఈ రింగ్ not అనేది మీకు రౌండ్గా తిరిగి రావాలంటే నీట్గా, ఇది కాస్ట్లీ వర్కుల్లో ఒక వర్క్ కాబట్టి ఇది ఖచ్చితంగా రౌండ్గా తిరిగి రావాలంటే మీరు ఆ సూదిలో చూడండి, ఆ రింగ్ not అనేది ఉంది. ఆ సైజ్ అనేది చూసుకున్నాను, చూసుకుని దారం అనేది వదిలేశాను. చూసారా, ఆ సైజులో ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వస్తుంది. ఓకేనా my dear friends.
ఒకటి నుంచి మీరు 2 సార్లు ప్రయత్నం చేస్తే ఈ రౌండ్ రింగ్ not అనేది ఎలా వేయాలనేది మీరు స్వయంగా వేసేస్తారు. అంటే దీన్ని ఆ మెయిన్ విషయం ఏంటంటే ప్రాక్టీస్ అనేది మెయిన్ విషయం అన్నమాట. ఆ ప్రాక్టీస్ అనేది మీరు కరెక్ట్గా చేసి ఇలా చేసుకుంటూ వెళ్తే మీరు ఎటు కావాలంటే అటు అనేది రౌండ్ అనేది చక్కగా ఆ రింగ్ నాట్స్ అనేవి నీట్గా వేసేస్తారు. అది మీకే అర్థమైపోయిద్ది, ఎందుకంటే ఆ ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంది వర్క్ అనేది. చూడండి, మళ్ళీ అనేది వేస్తున్నాను, అలా రౌండ్గా చక్కగా తిరిగిద్ది. చూడండి, ఆ సైజ్ మీద ఆధారపడి ఉంది వర్క్ అనేది. చూసారు కదా, ఈ రింగ్ not అనేది అయిపోయింది ఇక్కడికి. ఆ సైజులు అనేవి మీరు పెంచుకోవాలా లేదా అనేది పైన చూసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక రింగ్ not అనేది వేసేస్తున్నాను. దీంతో ఒక రింగ్ not అనేది ఫైనల్గా మీకు ఇక్కడతో కలిసిపోతుంది అనమాట. అంటే రౌండ్ అనేది తిరిగిపోతుంది. ఈ సైజ్ అనేది చూసుకున్నాను, కావాలంటే చిన్న చేసుకోవచ్చు, కాదంటే పెద్ద చేసుకోవచ్చు, నా ఇష్టం అనమాట. ఆ ఇష్ట ఇష్టాలు అనేవి మా చేతిలో ఉంటాయి. ఆ రౌండ్ అనేది కరెక్ట్గా వేసుకోవడం అనేది, రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్గా మా చేతిలో ఉంటాయి అన్నమాట. అది గమనించాలి డియర్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఏంటంటే ఈ రింగ్ అనేది ఫైనల్ రింగ్స్ అనేవి ఏంటంటే ఈ పింక్ కలర్తో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ అనేది మళ్ళీ సైజ్ అనేది సరిగ్గా చూసుకోండి. ఆ సైజ్ మీద ఆధారపడి ఉంది my dear friends. ఎందుకు మీకు ఇన్నిసార్లు నేను చెప్పిందే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆ విషయం అనేది అర్థం చేసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే. ఏదైతే సైజ్ అనేది మెయిన్ అన్నమాట, వర్క్ అనేది సైజ్ ఎందుకు మేము ఆ సైజ్ అనేది ఎందుకు వేయలేము అనే విషయం మీదే ఇక్కడ ఈ టాపిక్ అనమాట. ఎందుకు నేను మీకు ఇంతగా చెప్తున్నా అంటే నాకు చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. ఏంటంటే వర్కులు వచ్చిన వాళ్ళు పర్లా, దేవుడి వల్ల అందరూ వర్క్ వచ్చిన వాళ్ళందరూ సక్సెస్ఫుల్ అయ్యారు. కొందరైతే రింగ్ డాట్స్ వస్తుంది కానీ సైజ్ అనేది కవర్ చేయలేకపోతున్నాం అన్నయ్య అని చెప్పి ఎవరైతే మెసేజ్లు అనేవి చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ యాప్లో హ్యాండ్ వర్క్ అనేది ఉంటుంది, దాంట్లో ఎలా వేయాలి ఒక డౌట్ వీడియో కూడా ఉంది. ఖచ్చితంగా ఆ మగ్గం వర్క్ యాప్లో చూడండి, మీకు ఎక్కడ ఏది చేయాలి అనేది కూడా పూర్తి వివరాలతో సహా ఈ హ్యాండ్ వర్క్లో మీకు ఈ రింగ్ not గురించి విశ్లేషణ అనేది ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీకు ఎంత ఈ విషయాలన్నీ మీకు ప్రతిదీ కూడా చూడండి. ఈ సైజ్ అనేది మీరు చూసుకుని నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా వర్క్ అనేది రౌండ్ అనేది వస్తుంది. మెయిన్ ఏంటంటే ఉద్దేశం అనేది ఇక్కడ సూది కూడా కరెక్ట్గా తీయాలి. తీసి నీట్గా ఇలా వేసేటప్పుడు ఆ రౌండ్ అనేది మెయింటైన్ చేయాలి. ఆ రౌండ్ అనేది ఎలా వస్తుంది, సూదికి కరెక్ట్గా చుట్టూ ఎలా తిరుగుతుంది అనేది కూడా మీరు మెయింటైన్ చేసుకుంటూ నీట్గా వర్క్ అనేది ఆ సైజ్ చూసుకుంటూ ఆ సైజ్ వచ్చినప్పుడే ఆ సైజులో వేసేయండి. ఇలా వేసేస్తే ఆ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది my dear friends. చూసారా, చిన్న రింగ్ not అనేది కూడా 7 సార్లు తిప్పొచ్చు. కాకపోతే ఈ రింగ్ నాట్స్ అనేవి 7 అయినా వేసుకోవచ్చు, 6 అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్నవి. నేను 8 కూడా వేయవచ్చు. కానీ ఫ్లవర్ అనేది రౌండ్గా వచ్చిందా లేదా అనేది 1 నుంచి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధిస్తారు my dear friends. 100% మీరు ఈ వర్క్లో చాలా చాలా ముందుకెళ్ళిపోతారు. ఇప్పుడు ఫైనల్ స్టిచ్ అనేది వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది వేశాను. వేసిన తర్వాత ఆ సైజ్ అనేది చూసుకున్నాను. చూసుకుని మళ్ళీ ఎంత సైజ్ కావాలో అంత సరి చేసుకుని ఇలా ఇలా సరి చేసుకోండి. చేసుకుని ఆ సైజులోకి వదిలేయండి. చివరగా ఈ అనేది ఈ ఏదైతే రింగ్ అనేది వేసాను చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు ఇలా అనేవి ఏదైతే ఈ రౌండ్ రింగ్ అనేది కరెక్ట్గా తిప్పడం అనేది మీరు నేర్చుకోవాలి my dear friends. ఇదే మీకు మెయిన్ అన్నమాట. ఈ వర్కే ఇలా రౌండ్ తిప్పడమే కరెక్ట్గా అనేది రావాలంటే 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేయందే రాదు my dear friends. ఇప్పుడు చూడండి ఫైనల్గా వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ అనేది చూద్దాం. చూడండి గమ్ అనేది పెట్టింది పెట్టినట్టుగా పెట్టండి. అలా ఇక్కడ మధ్యలో ఇక్కడ కొంచెం పెట్టి పెట్టినట్లుగా పెడితే అది ఎలా ఉండిద్దంటే గమ్ అనేది ఎక్కువగా రాసుకుని పోదు. అలా పెట్టిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం గమ్ పెట్టిన తర్వాత చేయాల్సింది ఏం లేదు, ఆ జర్కన్ అనేది చక్కగా అలా తీసుకుని దాంట్లో అలా పెట్టేయడమే. కొంచెం గమ్ముంటే చాలు, ఎక్కువ అవసరంలా. ఓకేనా? అనేది ఇలా పెట్టిన తర్వాత వేసేస్తే ఈ జర్కన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా మీకు సెంటర్లో కూర్చుందో. అలా అనేది కూర్చోవాలన్నమాట. అలా అనేది వేసేసిన తర్వాత అది ఆరిపోతుంది. కొంచెం లైట్గా కొంచెం ఎక్కువ పెట్టుకోండి, గమ్ము కనిపించకుండా లోపలికి అలా పెట్టుకుని వర్క్ అనేది నీట్గా మీరు అంటించేయండి. అంటించేయంగానే చక్కగా అది సెట్ అయిపోతుంది. అది నీట్నెస్ ఫినిషింగ్ అనమాట. ఇది గమ్ అనేది కొంచెం పెట్టుకోవాలి లోపల, అంటే పచ్చిగా ఉన్నప్పుడు ఆరిపోయిన తర్వాత అవుట్లైన్ కుట్టండి. నేను ఆరక ముందే కుడుతున్నాను, అంటే గమ్లో నుంచి కొంచెం డిస్టర్బ్ అయ్యిద్ది అని చెప్పి జర్కన్. నేను ముందు ఎందుకు అవుట్లైన్ కుడుతున్నానంటే డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ షేప్ అనేది తెలియాలి. ఇప్పుడు చూపిస్తాను అవుట్లైన్ అనేది పూర్తిగా అయిన తర్వాత చూడండి. షేప్ కూడా మీరు నీట్గా వేసుకోవాలి. చూడండి ఈ ఏదైతే షేప్ ఉంది చూసారా, అవి షేప్లు కూడా కరెక్ట్గా నీట్గా అవుట్లైన్ అనేది ఆనిచ్చి వేయండి. ఈ వర్క్ ఎంత ఎక్సలెంట్ అయిపోయిందో మీరే చూస్తారు చివరిగా.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.